ఇక పార్టీని పటిష్టం చేసే చర్యల్లో భాగంగా ఇటీవలే పునర్వ్యవస్థీకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీల రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశం నేటి ఉదయం పదకొండు గంటలకు జరగనుంది. లోటస్ పాండ్ క్యాంప్ ఆఫీసులో జరిగే ఈ భేటీలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొని చర్చిస్తారు. ఎన్నికల తర్వాత జరుగుతున్న విస్తృత స్థాయి సమావేశం కావడంతో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు తెలంగాణకు ప్రత్యేకంగా కార్యవర్గ కమిటీని నియమించారు. రాష్ట్ర కమిటీ సభ్యులుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, యడ్మ కృష్ణారెడ్డి, తాటి వెంకటేశ్వర్లు, పాయం వెంకటేశ్వర్లు, నల్లా సూర్యప్రకాష్, కె శివకుమార్, గట్టు రామచంద్రరావు, గట్టు శ్రీకాంత్ రెడ్డి, కొండా రాఘవరెడ్డి, అబ్దుల్ రెహమాన్, జనక్ ప్రసాద్లున్నారు. అలాగే ఏపీ కమిటీలో కొందరు నేతలకు కొత్త బాధ్యతలు అప్పగించారు. ఏపీ కార్యదర్శులుగా వంశీకృష్ణ శ్రీనివాస్, కె మోసెస్ రాజులతో పాటు ప్రధాన కార్యదర్శిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సీజీసీ మెంబర్గా కుడిపూడి చిట్టబ్బాయి, పాలపర్తి డేవిడ్ రాజు, పార్టీ అధికార ప్రతినిధిగా పాలపర్తి డేవిడ్ రాజు ఎంపికయ్యారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు ఈ రోజు లోటస్ పాండ్ లో జరగనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చంద్రకాంత్ అందిస్తారు. చంద్రకాంత్, చెప్పండి, సమావేశాల ముఖ్య ఉద్దేశం ఏంటి? మీ దగ్గర ఉన్న సమాచారం చెప్పండి.
హరి, మరి కాసేపట్లో లోటస్ పాండ్ లో ఈ సమావేశం జరగబోతుంది. పార్టీని అన్ని స్థాయిల్లో కూడా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ఇటీవలే పార్టీకి సంబంధించి అన్ని కమిటీలని కూడా పునర్వ్యవస్థీకరించారు. పార్టీని పటిష్టం చేసే విధంగా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి కూడా పార్టీని పటిష్టం చేసే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుంది. ఈ నేపథ్యంలో అన్ని వర్గాలకు ప్రాధాన్యత కల్పిస్తూ పార్టీ కమిటీల నియామకం జరిగింది. ఈ కమిటీలకు సంబంధించి పార్టీ నేతలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ నేతలందరినీ కూడా హైదరాబాద్ ఆహ్వానించడం జరిగింది. వారందరికీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేయడం, ఇప్పటికీ నిర్మాణంగా పూర్తి కాని కమిటీలు ఏవైతే ఉన్నాయో గ్రామ స్థాయిలో ఆ కమిటీల నియామకానికి సంబంధించి కూడా మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయబోతున్నారు. అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యలపై ముందు నుంచి పోరాడుతుంది. ఈ నేపథ్యంలో స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులేంటి, వాటికి సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపై కూడా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు.
చంద్రకాంత్,
అలాగే ఎన్నికల సరి
రెండు రాష్ట్రాల్లో కొత్త కొత్తగా మెంబర్స్ ని నియమించడం జరుగుతోంది. వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఎలాంటి ఉత్సాహంగా వాళ్ళు ఉన్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిటీలన్నీ కూడా అన్ని సామాజిక వర్గాలని అందరినీ కూడా పార్టీని మొదటి నుంచి పార్టీలో నమ్మకంగా పనిచేస్తున్న వారు, పార్టీని పటిష్టం చేసేందుకు అనువుగా ఉన్నవారు, యువకులు, ఉత్సాహవంతులందరినీ కూడా, అలాగే అనుభవజ్ఞుల్ని, సీనియర్లని దృష్టిలో ఉంచుకొని కమిటీల నియామకం జరిగింది. కాబట్టి మొత్తం కూడా పార్టీని అన్ని చోట్ల నుంచి స్ట్రెంథెన్ చేయడం, అలాగే పార్టీని పూర్తిగా పార్టీకి సంబంధించి మెంబర్షిప్లు కావచ్చు, మరి మీ ఇతర కార్యక్రమాలకు సంబంధించి అన్ని చోట్ల కూడా ఈ కమిటీలన్నీ కూడా చర్చ జరగబోతున్నాయి. కమిటీలన్నీ కూడా ఏ విధంగా పనిచేయాలి అనేది, జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా ఇష్యూస్ ని బేస్ చేసుకుని ముందుకెళ్లాలనే దానిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందరికీ దిశానిర్దేశం చేయబోతున్నారు. హరి,
ఓకే, నిన్నటి వరకు నిన్న మొన్నటి వరకు జరిగిన అసెంబ్లీ సెషన్స్ కూడా ఏమైనా చర్చ వచ్చే అవకాశం ఉందా? క్లుప్తంగా చెప్పండి చంద్ర చంద్రకాంత్.
ఖచ్చితంగా అసెంబ్లీ సెషన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా మొత్తం అధికార పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిపై మాట తప్పింది. పూర్తిగా రుణమాఫీ అవ్వచ్చు, లేకపోతే రైతులు, డ్వాక్రా మహిళలకు సంబంధించిన సమస్యలు, ఇవన్నిటిపై కూడా ఇంటికో ఉద్యోగం అని టీడీపీ ఎన్నికల హామీ ఇచ్చింది. ఆ తర్వాత నిరుద్యోగ భృతి అని ఇటువంటి అన్ని కూడా గాలి కొదిలేసి ఇప్పటికీ మాయమాటలు చెప్తుందని వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్నారు. ఈ నేపథ్యంలో పూర్తిగా ప్రజలు తీవ్రంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులకు సంబంధించి కూడా అసెంబ్లీలో ప్రస్తావించిన అంశాలపై కూడా స్పష్టత రాని పక్షంలో ప్రభుత్వం నుంచి ఈ గ్రామ స్థాయిలో ఏ విధంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
ఓకే.